College of Hotel Management and Fashion Designing director. So మన ఇన్ఫినిటీ కాలేజ్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్లో రేపు అనగా నైన్టీన్త్ సెప్టెంబర్ రోజు ఇంటర్నేషనల్ షెఫ్స్ ఆధ్వర్యంలో తెలంగాణ షెఫ్స్ అసోసియేషన్ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో వారి వారితోని ఇంక్లూడింగ్గా మన Infinity College of Hotel Management తరఫున ఈ యొక్క వంటల పోటీలు, food competition Telangana tasty Telangana tasty treats అని ఈ యొక్క ప్రోగ్రామ్ని మన నగరంలో ఉన్నటువంటి యువతకి, ముఖ్యంగా ఎయిటీన్ ఇయర్స్ నుంచి థర్టీ టూ ఇయర్స్ ఉన్నటువంటి యువతి యువకులకి ఈ యొక్క వంటల పోటీల కార్యక్రమాన్ని కాలేజీలోనే వాళ్ళు ప్రిపేర్ చేయాల్సి ఉంటుంది. సో మెయిన్ కోర్స్ కావచ్చు, స్టార్టర్స్ కావచ్చు, డిజర్ట్స్ కావచ్చు. సో యువతకు కూడా ఈ యొక్క ఇండస్ట్రీలో ఉన్నటువంటి అవకాశాలను దృష్టిలో పెట్టుకొని వీళ్ళకి ఒక మోటివేషన్ ప్రోగ్రామ్ లాగా ఈ యొక్క తెలంగాణ షెఫ్స్ అసోసియేషన్ వాళ్ళు ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దానికి మన నిజామాబాద్లో ఉన్నటువంటి Infinity College of Hotel Management మనం ఇక్కడ దాన్ని వెన్యూగా, ప్లస్ మా కాలేజ్ తరఫున కూడా పార్టిసిపెంట్స్ ఉంటారు, మన విద్యార్థులు కూడా పాల్గొంటారు. కాబట్టి ఈ యొక్క ప్రోగ్రాం ద్వారా మీకు మేము చెప్పేది ఏంటంటే ఈ ఈ యొక్క ఇండస్ట్రీలో ఉన్నటువంటి అవకాశాలను అందిపుచ్చుకోవాలన్న యువతి యువకులకు, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు సో ఈ యొక్క గొప్ప అవకాశం, ఈ యొక్క బెస్ట్ ప్లాట్ఫామ్గా పనిచేస్తుంది. సో ఈ యొక్క వంటల పోటీ కార్యక్రమంలో కనుక మీరు విజేతలైతే దీన్ని మీరు స్టేట్ లెవెల్లో నెక్స్ట్ ఇప్పుడు మన ఈ యొక్క టేస్టీ తెలంగాణ ట్రీట్స్ అనేది తెలంగాణ షెఫ్స్ అసోసియేషన్ అండర్లో జిల్లా తెలంగాణ రాష్ట్రంలోని నిజామాబాద్, వరంగల్, కరీంనగర్ ఈ ముఖ్యంగా ఈ మూడు జిల్లాల్లో ఈ యొక్క ప్రోగ్రాం నిర్వహిస్తున్నారు. సో అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు, రాజమండ్రిలో కూడా నిర్వహించి ఈ ఈ ఇప్పుడు ఈ పోటీల్లో విజేతలందరినీ మళ్ళీ హైదరాబాద్లో ఉన్నటువంటి టాపెస్ట్ ఫైవ్ స్టార్ హోటళ్ళలో మళ్ళీ వాళ్ళకి ఫైనల్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఇందులో విన్నరు ఎవరైతే స్టూడెంట్స్ విన్నర్స్ ఉంటారో వాళ్ళని సెలబ్రిటీ షెఫ్స్గా వాళ్ళకి గౌరవం దక్కుతుంది. అలాగే ఈ ఇప్పుడు టీవీ వాళ్ళు యూట్యూబ్లలో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, they can become a star chefs. వాళ్ళకి మంచి మార్కెటింగ్ కావచ్చు, they can start their like professional life కూడా, వాళ్ళు ప్రొఫెషనల్గా కూడా వాళ్ళు ఒక ఇంటర్నేషనల్ షెఫ్గా ఎదిగే అవకాశాన్ని మన ఇన్ఫినిటీ కాలేజ్ వాళ్ళకి అవకాశాన్ని ఇస్తుంది. కాబట్టి దీన్ని నగరంలో ఉన్నటువంటి ముఖ్యంగా మన నిజామాబాద్ పక్కనటువంటి బోధన్, ఆర్మూర్ ఈ యొక్క విద్యార్థులు దీన్ని సద్వినియోగం చేసుకొని ఈ యొక్క పోటీలో కనుక పాల్గొంటే డెఫినెట్గా మీరు ఇంటర్నేషనల్గా ఎదిగే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని ఆ, మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
దీనికి ఎంట్రీ ఏమైనా ఫీ ఉందా?
దీనికి ఎయిటీన్ నుంచి థర్టీ టూ మధ్యలో ఉండాలి.
అంటే ఎవరు? అంటే
Timings morning till four o'clock వరకు ప్రోగ్రామ్ ఉంటుంది.
Eighteen to thirty two below age అంటే మ్యారీడ్ గర్ల్స్.
Eighteen to thirty లెవెల్గా మళ్ళీ దీన్ని వీళ్ళు ఆ, అన్ని స్టేట్స్తోని కనెక్ట్ అయిపోయి దీన్ని చాలా పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ తీసుకెళ్తారు.
మీ పేరు చెప్పండి.
నా పేరు రత్నాకర్, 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 కాలేజ్ డైరెక్టర్. మా College H O Ds, fashion designing
రత్నాకర్.
Fashion designing H O D.
H O Ds.
పేర్లు చెప్పండి.
Madhuri. Akshara.
మీ పేరమ్మా?
Akshara. And fashion designing faculty.
principal పేరు, principal.
తను అండ్ ఫ్యాషన్ డిజైనింగ్.
అక్షర.
Akshar.